హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి నిమ్మకాయ ఊరగాయ అండి. ఇది పక్కా కొలతలతో చెప్పబోతున్నాను. రెండు సంవత్సరాలైనా పాడవదండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా నేను ఒక అరవై ఐదు నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇలా బాగా పండిన నిమ్మకాయలు తీసుకోవాలి. ముందుగా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్నాకే కట్ చేసుకోవాలండి. ఒక నిమ్మకాయని ఎనిమిది భాగాలుగా కట్ చేసుకోవాలి. నేను అరవై ఐదు నిమ్మకాయలు తీసుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులో ముప్పై ఐదు నిమ్మకాయలని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న ఇత్తనాలన్నీ తీసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని ఇవన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. మిగిలిన ముప్పై నిమ్మకాయలని రసంలాగా పిండుకోవాలండి. ఇలా ఎక్కువగా రసం వేసుకోవడం వలన మనకి గ్రేవీ బాగా వస్తుంది. మా అమ్మ అయితే రోట్లో రుబ్బి చేస్తుందండి, అది కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఇలా మొత్తం రసం పిండుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలండి. పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద బేసిన్ తీసుకోవాలి. గిన్నె కానీ గ్లాస్ కానీ కొలతగా తీసుకోవాలండి. నేనైతే గ్లాస్ తీసుకుంటున్నాను. నాకు నాలుగు గ్లాసుల నిమ్మకాయ ముక్కలు అనేటివి వచ్చినాయండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రసం తీసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. నాలుగు గ్లాసుల నిమ్మకాయ ముక్కలకి ముప్పావు గ్లాసు కలుపు అనేది వేసుకోవాలండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు పది నిమ్మకాయలతో పెట్టుకున్నా కానీ ఇదే కొలతతో చేసుకోండి, చాలా బాగా వస్తుంది పచ్చడి అనేది. ఇదంతా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీలో కానీ వేసుకోవాలండి. మూడు రోజుల పాటు ఊరబెట్టుకోవాలండి. పచ్చడి అనేది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నేను ఎక్కువ మొత్తంలో పచ్చడి చేస్తున్నాను కాబట్టి సగమే పోపు వేస్తున్నానండి. మిగిలిన సగం అట్లే పెట్టుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి పోపు అనేది పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకొని వేయించుకొని ఇదంతా చల్లగా అయిపోయాక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఇదే ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని వేగాక నాలుగు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగు కూడా వేసేసుకొని ఇదంతా వేగాక స్టవ్ ఆపేసేసుకోవాలి. పచ్చడిలో ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్ వేసుకోవాలి. నాలుగు గ్లాసుల నిమ్మకాయ ముక్కలకి ఒక గ్లాస్ కారం వేసుకోవాలండి. నేను సగం పచ్చడి పోపు వేస్తున్నాను కాబట్టి ఒక అర గ్లాస్ వరకు కారం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా పోపు వేసుకున్నాం కదండి, అది వేసేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం కనుక తగ్గినట్లయితే ఒకటి రెండు స్పూన్లు వేసుకోవచ్చండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.